హాయ్ అండి, welcome to Bhargavis kitchen. ఈరోజు మన రెసిపీ బటర్ చికెన్. ఈ బటర్ చికెన్ కోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దీన్ని రెండుసార్లు నీళ్లు వేసి శుభ్రంగా కడగాలి. తర్వాత దీంట్లో red chilli powder, salt, ginger garlic paste వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ వేసుకున్న తర్వాత అంతా కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మసాలాలన్నీ కలిపిన తర్వాత ఈ చికెన్ని ఒక ట్వంటీ మినిట్స్ వరకు మ్యారినేట్ చేయాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని దీంట్లో వేసుకోవాలి. ఈ చికెన్ని ఒక పది నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న చికెన్ని వేరొక బౌల్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నీ కూడా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ రంగు మారిపోయిన తర్వాత దీంట్లో బటర్ వేసుకోవాలి. బటర్ వేసుకున్న తర్వాత అంతా ఒకసారి చక్కగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో టమాటోస్ వేసుకోవాలి. నేను హాఫ్ కేజీ చికెన్కి కానీ మూడు చిన్న సైజు టమాటోలు తీసుకున్నాను. ఈ టమాటోస్ వేసి అంతా ఒకసారి కలుపుకొని ఒక పది నిమిషాల పాటు దీన్ని ఫ్రై చేసుకోవాలి. దీన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలాగే దీంట్లో little bit water, ginger garlic paste, salt, turmeric powder, red chilli powder, garam masala వేసుకోవాలి. అలాగే కొన్ని కాజు వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకొని మరొక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఈ ఆనియన్స్, టమాటోస్ కూడా చల్లారాక మిక్సీలో వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ ఫైన్గా గ్రైండ్ చేసుకున్న ప్యూరీని కాస్త మళ్ళీ ప్యాన్ పెట్టేసి ప్యాన్ వేడయ్యాక దాంట్లో వేసుకోవాలి. గ్రేవీ కోసం కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఇదంతా కూడా మరొక పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. మనం ముందుగానే గరం మసాలా, సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఎటువంటి మసాలాలు కూడా యాడ్ చేసుకునే అవసరం లేదు. ఇప్పుడు దీంట్లో మరి కొంచెం బటర్ యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్ వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకొని మరొక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో tasty tasty butter chicken ready అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మరిన్ని వీడియోలు చేయడానికి సపోర్ట్ చేయండి. Thank you for watching.